శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ ఆగస్టు మాస ఫలితాలు, శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా ఒకటవ తారీఖు అష్టమి స్వాతి నక్షత్రం మొదలు శుభయోగాన్ని మొదలుకొని, అట్లాగే తదనంతరము పవిత్ర ఏకాదశి, హయగ్రీవ జయంతి, రాఖీ పౌర్ణిమ, అలాగే సంకష్టహార చతుర్థి, కృష్ణాష్టమి, వినాయక చవితి, గురుపుష్య యోగము, అగా అలాగే ఋషి పంచమి, దూర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది. అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం, అట్లాగే భాద్రపద మాసం చివర మాస చివరిలో ఉంది. ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది. మహత్తరమైన రోజులు. దీక్షాక్రమం వ్రతాధికాల్లో ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టుకుంటాము. కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలని, వైశాఖ మాసం జ్యేష్ఠ మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహం, అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము, భాద్రపదంలో గణపతి, అట్లాగే ఆశ్వీజంలో దుర్గా, అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు, మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి, అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్యమాసంలో సూర్యనారాయణ స్వామి, ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాసుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము. ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రపద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము. కన్యారాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే ఉత్తరాక్షర రెండు మూడు నాలుగు పాదాలు, హస్తాక్షత్ర నాలుగు పాదాలు, అట్లాగే చిత్తాక్షత్ర ఒక రెండు పాదాలు కన్యారాశి. కన్యారాశి గృహస్థితి చూసినట్టయితే జన్మస్థానంలో కుజుడు, జన్మరాశిలో కుజుడున్నాడు. అష్ట షష్ఠ స్థానం అంటే ఆరవ రాశిలో రాహు, ఏడవ రాశిలో ఈ కన్య నుంచి ఏడవ రాశి అయినటువంటి మీనంలో శని వక్రగమనంలో ఉన్నారు. గురు శుక్రులు ఇద్దరు దశమ స్థానం పదవ స్థానంలో సంచారం చేస్తున్నారు కన్యారాశికి. అట్లానే ఏకాదశంలో రవి బుధులు, తదుపరి రవి కేతువు ద్వాదశ స్థాన సంచారం చేస్తున్నారు. ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ఈ విధంగా ఉండబోతుంది కన్యారాశి వారికి. అంటే బంధుమిత్రాదుల వల్ల కుటుంబాలు కొంత కలయిక, అంటే ఎప్పుడో కలిసినటువంటి వారు మళ్ళీ పూర్వ పరిచయాలు కొన్ని ఏర్పడటం, వాళ్ళ వల్ల మళ్ళీ బాంధవ్యాలు పెరగటం, అలాగే మానసిక సౌఖ్యాన్ని పొందుతారు. మంచి భోజనము, సౌఖ్యాలు, సుఖప్రదమైన జీవితము, నూతనమైనటువంటి పరిచయాలు స్త్రీ పురుషాదుల వల్ల కొంత వ్యాపారంలో కావచ్చు, మీ యొక్క వృత్తిలో కావచ్చు డెవలప్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మాతృ సంబంధమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తగా ఉండడం మంచిది. అలానే మనస్సుకు ప్రశాంతత కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నూతన కార్యాలు ప్రారంభం చేద్దామని మనసులో తలుస్తుంటారు. అట్లాగే ధనలాభాలు ఉంటాయి. నూతన వస్త్ర అలంకరణ, కుటుంబ గృహ ఉపకరణాలు కొంటారు కొంత కొత్తవి, అంటే కుటుంబం ఇంట్లో కావాల్సిన వస్తువులు ఏమైనా కొనే అవకాశం కూడా ఉంది. అట్లానే కొంతవరకు ఇంట్లోకి సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటికి కూడా మీరు, అంటే ఇంట్లో సంబంధమైన ధనపరమైనటువంటి చికాకులు కావచ్చు, వాటి నుంచి బయటపడటానికి కొంత రుణం చేసే అవకాశం కూడా ఉంది. అలాగే శయన సౌఖ్యము, సుగంధ పరిమళాలతో కూడుకున్న వ్యాపారాలు లాభించే అవకాశము, దూర ప్రాంతాలకు వెళ్దామని ఆలోచనతో ఉంటారు. మంచి వార్తలు వినే అవకాశము, వివాహాది శుభ కార్యక్రమాలకి కొంత మంచి ఆలోచనతో ముందుకెళ్తారు, హాజరవుతారు. కళయందు కొంత ఎవరికైనా కూడా కళాభిమానులుగా ఉంటే అటువంటి విషయాల్లో కొంత కల్చరల్ ప్రోగ్రామ్స్ లాంటివి ఏదన్నా వెళ్దామన్న ఆలోచనతో ఒక మంచి జ్ఞానాన్ని సంపాదిస్తారు. లేతే మనం నేర్చుకుందామని నాట్యం కానీ సంగీతం కానీ అట్లాంటి వాటిలలో, అలానే లేదన్నా లగ్జరీ వస్తువులు కొనుక్కొని వాటితో జీవనం చేద్దాం ఆలోచనలో ఉండడము, కొంతవరకు తలనొప్పులు, కొత్త తలనొప్పులు రావటము, మైగ్రేన్ లాంటిది, కొంత జ్వరాలు కానీ ఆటంకపరుస్తడము, అనారోగ్యము, శస్త్రచికిత్సా భయము. ఎప్పుడు ఎవరు అనారోగ్యానికి హాస్పిటల్ వెళ్ళకపోవచ్చు, కానీ కొన్ని సమయాల్లో జ్వరం రావటంతో ఇబ్బంది పడుతూ వైద్యశాలకు వెళ్ళే అవకాశము, అలానే సకాలంలో కొన్ని పనులు పూర్తి కాకపోవటం దుఃఖాన్ని మనసులో చింతన భావన పెట్టుకోవటము, ప్రణా ప్రయాణాలందు కొంత కష్టంగా ఉండడము, మనస్సులో కొంత చింతన భావన, ఇవాళ ఉండే ఆలోచన రేపు ఉండదు, అలా కొంత మార్పు చేకూరుతూ ఉండడము, ఇలా అకాలంగా భోజనం స మనం సకాలంలో చేద్దాం అనుకునేటువంటి వారు కూడా కొన్ని పనుల వల్ల భోజనం కూడా కొంత స్కిప్ చేసే అవకాశము, అనవసర ప్రయాణాలు కొంత ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ప్రయాణాలు చేసేటప్పుడు. కార్మికులు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా చూసినట్లయితే ముఖ్యంగా మీకు ఎప్పుడో శారీరక శ్రమతో బాధపడుతున్న కొన్ని నొప్పులు తిరిగి ప్రయాణం తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది.
వృత్తిలో ఒత్తిడి ఉన్నా కూడా పైకి వస్తారు. వాటి నుంచి కష్టాల నుంచి పైకి వచ్చే అవకాశం ఉంటుంది. కొంత మీడియా రంగంలో పనిచేసే వారికి యోగప్రదంగా ఉంటుంది. మొత్తం మీద ఈ కన్యారాశి వారికి యోగ అవయోగ మధ్యస్థంగా ఉన్నాయి కాబట్టి యోగంగా ఉంది కన్యారాశి. ఈ యొక్క ఆగస్టు నెలలో వీరు ఇంకా మంచి ఫలితాలు పొందడానికి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేయటం, సుబ్రహ్మణ్య కవచ పాలన చేసుకోవటం, అలాగే వీరు గణపతికి తదేకంగా ఆరాధనా క్రమంలో ఒక స్తోత్రాన్ని పఠనం చేయటం వల్ల, మంత్రశక్తి దీక్షగా చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి కన్యారాశి వారికి. మొత్తం మీద ద్వాదశ రాశుల వారి పరిస్థితి చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి, కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి. శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరూ కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి. వేదాన్ని సంబంధించిన విషయాల్లో చర్చాగోష్ఠి కానీ వేద విద్యను కానీ అభ్యసించినటువంటి వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాలను కూడా తొలగిపోతాయి. అలాగే రానున్న వినాయక చవితి రోజున రా చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతి యొక్క అనుగ్రహం పొందితే సలచ కార్యాలని కూడా సాధిస్తాం. కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మీ ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరలక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల కానీ తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం. శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి, మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి. గణపతి గరిక పెట్టండి, గణపతి అనుగ్రహాన్ని పొందండి. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.